ఇక ఎమ్మెల్యేలది అయిపోయింది కదా మొన్న, ఇప్పుడు కార్పొరేట్ జాగాల్లో చూస్తున్నట్టు. ఇక ఇప్పటికే ఇక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద కోపాలు తాపాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళందరినీ కూడా గుంజుకోవాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లెక్కలేస్తున్నారట. ఇక ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా అంతా అదే నడుస్తుంది అనుకో రాజురి, ఇటు కొండ సురేఖ వైపు అని అటు ఇక మొత్తం వర్గం సభ్యులు ఉంటారు కదా, ఇక అందరిని ఒకతానేసి ఏం చేయాలి ఎట్లా చేయాలి అనే దాని మీద బాగా కసరత్తే చేస్తున్నారట మరమ్మతుగా. ఒక్క బారి చూసేద్దాం రా ముచ్చట కూడా ఏందో.
గ్రేటర్ వరంగల్ మేయరు, ఉప మేయర్ పీఠాల మీద కాంగ్రెస్ పెద్దలు దృష్టి పెట్టిండ్రు. ఇక గత రెండు వారాల నుంచెల్లి అంతర్గతంగా జరుగుతున్న మంతనాలు కొలిక్కొచ్చినాయి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మీద ఇప్పటికే కోపంతోనున్న కార్పొరేటర్లను పార్టీలో చేర్చుకునేందుకు రంగం సిద్ధమయ్యింది. గతంలో మేయర్ అభ్యర్థిగా చివరి దాకా బరిలో ఉండి వరంగల్ ఈస్టుల కొండ సురేఖ గెలుపుల కీలక పాత్ర పోషించిన బీసీ నాయకుడిని మేయర్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది. ఇక గట్లనే హన్మకొండలున్న ఎమ్మెల్యేలకు శానా దగ్గరగా ఉన్న దళిత కార్పొరేటర్ను డిప్యూటీ మేయర్ చేసే విధంగా ఒక ప్లాను ప్రకారం ముందుకు పోతున్నట్లు తెలుస్తున్నది ముచ్చట. తొలుత వరంగల్ పశ్చిమకు చెందిన ఆరుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఇక హస్తం గూటికి చేరేటందుకు ముహూర్తం ఖరారయ్యింది. ఇక కొందరు మాజీ కార్పొరేటర్లు కూడా చేరే అవకాశాలు బాగానే కనబడుతున్నాయి. వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో విలీన గ్రామాలకు చెందిన మరో ఐదుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా హస్తం గూటికి చేరేటందుకు సిద్ధమైతున్నారు. ఇక స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కూడా సానుకూలంగా ఉన్నారని తెలిసింది ముచ్చట. మంత్రి కొండా సురేఖ ప్రాధాన్యం వహిస్తున్న వరంగల్ తూర్పు నుంచెల్లి ఎనిమిది మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ లో చేరేటందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తున్నది. మొత్తం మీద మంత్రి సురేఖ మాజీ ఎమ్మెల్సీ కొండ మురళితో ఇప్పటికే మాట్లాడినట్టు సమాచారము. మేయర్, ఉప మేయర్ల స్థానాలే లక్ష్యంగా బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్ల మీద దృష్టి పెట్టినట్లు ప్రచారం జరుగుతున్నది. ఇక ఎంపీ ఎన్నికల దాకానైనా కార్పొరేటర్లు పోకుండా కాపాడుకునేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆర్థిక అంశాలు ముడిపడి ఉండుతోని వెనుకడుగు ఎత్తున్నారు. గిదే కాంగ్రెస్ పార్టీకి కలిసొస్తున్నదని అంచనా మరి.